ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. మనకు మనమే యజమానులం కావాలి. నీవు వ్యర్థంగా ఇతరుల అనర్థదాయకమైన సమాచారములు స్వీకరిస్తున్నావు. ఇతరులు చెప్పిన దానినే నిజమని నమ్ముతున్నావు. నీకు నీవే స్వయంగా దుఃఖాన్ని కలుగజేసుకుంటూ ఇతరులు నిన్ను స్థిమితంగా ఉండనివ్వటం లేదని అంటావు. నీవే స్వయంగా నీ దుఃఖానికి కారణము, నీకు నీవే శత్రువు. ఎవరేది చెప్పితే అది నమ్ముతావు. ఈ కారణంగానే నీవు కలత చెందినట్లుంటావు. నిజమైన మనిషి ఒకసారి ఉత్తమమైన సంకల్పం తీసుకోనడానికి ఎవరేమంటారని చూడడు. అతను తన పట్టుదలపై స్థిరంగా ఉంటాడు. సొక్రటీసు ముందు విషంగల పాత్ర నుంచినా అతని నమ్మకాన్నెవరూ మార్చలేకపోయారు. బందబైరాగికి గొర్రె చర్మం ధరింపచేసి ముఖానికి కాటుక రాసి వీధి వీధిలో తిప్పారు. ఇతరుల సైగలపై నాట్యం చేయడం, ఇతరులపై ఆధారపడి ఉడటం, ఇతరుల తప్పుడు వ్యాఖ్యానాలకు కలత చెందటం అనేది మానసిక దుర్బలత. మానవుడు తనకు తానే యజమాని అయ్యేంతవరకు అతనిలో పూర్తి వికాసం కలుగదు. ఇతరులను అనుకరించటం ద్వారా మనిషి తన మౌలికతను చేజార్చుకుంటాడు. స్వయంగా ఆలోచించటం నేర్చుకో, ఇతరులచే ప్రభావితం కావద్దు. కర్తవ్య మార్గంలో ముందుకెళ్తూ ఇతరులలేమంటారో అనే ఆలోచన చేయవద్దు. ఈ విధంగా చేసే సాహసం నీలో లేకపోతే దాస్యబంధనాలలో బిగుసుకుని ఉంటావు. అఖండ జ్యోతి పంతొమ్మిది వైతే నలభై మూడు.